నౌకరమ్మ నౌకరి, sscgd నౌకరీ, మరి ఏపీవాయ తెలంగాణ నౌకరీ, బార్డర్లో నౌకరీ, నౌకరమ్మ నౌకరీ, ఇది sscgd నౌకరీ. తెలంగాణ కటాఫ్ ఎంత మరి ఏపీ కటాఫ్ ఎంత, అందరం మన తెలుగోళ్ళమే కదా మరి. హై గైస్, అందరికీ నమస్కారం. ఇంతకుముందు నేను చేసిన ఛానల్ సర్వే ఆధారంగా నేనైతే తెలంగాణకు సంబంధించినటువంటి sscgd కటాఫ్ అయితే ఇంతకుముందు చెప్పడం జరిగింది. మేలు ఫీమేల్ అయితే కన్సిడర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నా ఛానల్ సర్వే ఆధారంగా దయచేసి మీరు ASV talks and ఎంటర్టైన్మెంట్లో SSC GDకి సంబంధించినటువంటి సర్వేలో పాల్గొని మీ యొక్క పర్సంటేజ్ అయితే చూసుకొని కటాఫ్ ఎంత ఉంటుందో మీరు కూడా తెలుసుకోండి. సర్వేలో ఎక్కువ మంది పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే నా ఛానల్ ద్వారా చేసిన సర్వే కావచ్చు, కానీ ఇతర డిఫెన్స్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇంకా సంబంధిత వ్యక్తుల నుంచి నేను నాకు తెలిసినటువంటి వ్యక్తుల నుంచి తెలుసుకున్న కటాఫ్ కావచ్చు, ఇదంతా టోటల్ గ్యాదర్ చేసుకుంటే కనుక sscgd ఏపీకి సంబంధించినటువంటి కటాఫ్ అయితే నేను ఒక సర్వే ఆధారంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటిదంటే చాలామంది ఇంతే వస్తే మాకు రా మాకు పోదా అంటే, ఇది సర్వేలో పాల్గొన్న ఆధారంగా చెప్పడం జరిగింది. sscgd job అంటే అంత ఆషామాషి కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఒకప్పుడు 36 మార్కులకు జాబ్ వచ్చిందండి. ఇప్పుడు 60-70 లేనిది జాబ్ అయితే రావడం లేదు. మినిమంలో మినిమం 90 మార్క్స్ అయితే ఉండాలి sscgd job రావాలంటే. ఇకపోతే మరి ఎస్టీలో నా ఛానల్లో వచ్చిన సర్వేలో ఎస్టీకి సంబంధించినటువంటి రెండో హైయెస్ట్లు, రెండో అత్యధిక పర్సంటేజ్లు అయితే నేను తీసుకోవడం జరిగింది. అందులో ఎస్టీకి సంబంధించినటువంటి పర్సంటేజ్ చూసుకుంటే కనుక 60 నుంచి 70% 47% మంది అయితే రావడం జరిగింది. 80 నుంచి 90% 30% ఓట్స్ అయితే రావడం జరిగింది. బట్ ఓవరాల్ క్యాలిక్యులేషన్లో ఎస్టీకి మాత్రం కటాఫ్ అనేది 80 నుంచి 90 మధ్యలో అయితే ఉండటం జరుగుతుంది. ఇది నా ఛానల్లో హైయెస్ట్ 60 నుంచి 70కి వచ్చినా కూడా మీకు 80 నుంచి 90 మధ్యలో మాత్రం ఎస్టీకి కటాఫ్ అయితే ఏపీ వారికి ఉండటం జరుగుతుంది. ఇకపోతే ఎస్సీలో రెండు అత్యధిక పర్సంటేజీలో 60 నుంచి 70% మార్కులు ఉన్న వాళ్ళు 56%గా తీసుకుంటే 80 నుంచి 90% మంది 17% మాత్రమే రావటం జరిగింది. అంటే ఎస్సీలో కూడా మీకు 60 నుంచి 70% 50 అండ్ పర్సంటేజ్ ఎబోవ్ ఉంది కాబట్టి మీ కటాఫ్ అనేది ఎస్సీ వారికి, sscgd AP SC వారికి 60 నుంచి 70 మధ్యలో కటాఫ్ అయితే ఉండటం జరుగుతుంది. ఇది వేరే వారి దగ్గర నుంచి, ఇతర డిఫెన్స్ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ కూడా.
తర్వాత అన్రిజర్వ్డ్ కేటగిరీ సర్వే ఆధారంగా తీస్తే 60 నుంచి 70% మంది 38%గా ఓట్లేయగా 80 నుంచి 90% మంది 25% మాత్రమే ఓట్లేయడం జరిగింది. అంటే ఓవరాల్ క్యాలిక్యులేషన్ చూసుకున్నా కూడా మనకు 80 నుంచి 90% మాత్రమే కట్ ఆఫ్ అయితే అన్రిజర్వ్డ్కు ఉండడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూసుకోండి, ఎస్టీ వారికి 80 నుంచి 90 మధ్యలో ఉండడం జరుగుతుంది, 2 మార్కులు అటు ఇటు. అన్రిజర్వ్డ్ కూడా 2 మార్కులు అటు ఇటుగా మనకు కట్ ఆఫ్ అయితే ఉండడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే 89 నుంచి 80 నుంచి 90 మధ్యలో అన్రిజర్వ్డ్ కంపల్సరీ కట్ ఆఫ్ ఉంటుంది. కనీసం ఎస్సీ కానీ 80 నుంచి 90 ఉంటుంది, కానీ అన్రిజర్వ్డ్కు మాత్రం 89 90 మధ్యలోనే ఈ ఒక్క మార్కు డిఫరెన్స్లోనే మాత్రమే కట్ ఆఫ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇకపోతే అత్యల్పంగా కట్ ఆఫ్ ఉన్నటువంటి SSGD ఏపీలో ఈడబ్ల్యూఎస్కు సంబంధించి 40 నుంచి 50% మందికి 39% ఓట్లు రాగా 70 నుంచి 80% 28% ఓట్లు అయితే రావడం జరిగింది. అంటే ఓవరాల్ క్యాలిక్యులేషన్ చూసుకుంటే కనుక 40 నుంచి 59 30% కాబట్టి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి కట్ ఆఫ్ అయితే మనకు 40 నుంచి 50 మధ్యలో అయితే ఉండడం జరుగుతుంది. అత్యల్పంగా SSGD AP వారికి ఈడబ్ల్యూఎస్ 40 నుంచి 50% మాత్రం ఉండడం జరుగుతుందండి. ఇకపోతే SSGD OBC వారికి చూసుకుంటే నియర్గా 90 నుంచి 100 మధ్యలో ఈ సర్వేలో వాళ్ళు ఓట్లు అయితే వేయడం జరిగింది. కంపల్సరీ ఈ ఓబీసీ వారికి 90 నుంచి 100 మధ్యలో అయితే కట్ ఆఫ్ ఉండడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎస్టీ ఓబీసీ అన్రిజర్వ్డ్కు మాత్రం కంపల్సరీ 80 నుంచి 90 మార్కులు అయితే SSGD AP వారికి రావాల్సిందిగా ఉంటుంది. ఈ సర్వేలో ఇది కాకుండా ఇంకా మీరు ఓట్లేసి నా ఛానల్స్ వీడియో చేస్తే ఇది ఒక మీకు సర్వే ఆధారంగా తీసి మళ్ళీ ఒక కట్ ఆఫ్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. కానీ నేను 2-3 రోజుల నుంచి దీన్ని పోస్ట్ చేసినప్పటి నుంచి ఆ పర్సంటేజ్ చూసుకుంటే ఈ మధ్యలోనే ఉండటం జరుగుతుంది కాబట్టి దయచేసి గమనించగలరు. అంటే మేము ఇంతకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు గ్రౌండ్కు పోవద్దు అనట్లేదు, జాగ్రత్తగా వినండి. గ్రౌండ్కు వెళ్తూనే మార్నింగ్ టైం దానికి కేటాయించి రిజల్ట్ వచ్చే వరకు తర్వాత వేరేది ఫర్దర్గా కూడా ప్రిపేర్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిమ్మల్ని మభ్య పెట్టడానికో ఏదో వ్యూస్కో నాకైతే ఇలా వచ్చే ఇన్కమ్ ఏం లేదు. ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే కనుక నేను ఏ విధంగా స్ట్రగుల్ అయిన దానికి భిన్నంగా మీకు ఒక మోటివేషన్గా ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై జవాన్, all the best, all the aspirant. జై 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 హింద్.